7 పదుల వయసు దగ్గర పడుతున్నా సరే మెగాస్టార్ చిరంజీవి మాత్రం వరుస సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. యువ హీరోలతో సమానంగా చిరంజీవి సినిమాలు చేయడం చూసి ఇతర భాషల్లో స్టార్ సీనియర్ హీరోలు కూడా చిరంజీవి స్పీడ్ రీచ్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ వయసులో కూడా పాన్ ఇండియా సినిమాలతో చిరంజీవి స్పీడ్ చూస్తుంటే వింటేజ్ మెగాస్టార్ is back అనే సంకేతాలు కూడా వస్తున్నాయి. రామ్ చరణ్ కోసం విశ్వంబర సినిమాను వాయిదా వేసుకున్న చిరంజీవి ఈ సినిమాను వచ్చే ఏడాది రిలీజ్ చేయనున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఎండింగ్ స్టేజ్లో ఉంది. మరో 20 రోజుల్లో ఈ సినిమా షూటింగ్ ఫినిష్ చేసి సంక్రాంతి టైంకి ట్రైలర్ రిలీజ్ చేయాలని చిరంజీవి ప్లాన్ చేస్తున్నారట. ఇక ఈ సినిమా తర్వాత శ్రీకాంత్ ఓదెల నుండి ఒక సినిమా కూడా రెడీ కానుంది. ఈ సినిమాను రీసెంట్గా అనౌన్స్ చేశారు మేకర్స్. నాని నిర్మాతగా వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. దసరా సినిమాతో సూపర్ హిట్ కొట్టిన శ్రీకాంత్ ఓదెల మెగాస్టార్తో ఏ రేంజ్లో సినిమా చేస్తాడు అంటూ మెగా ఫ్యాన్స్ పిచ్చ పిచ్చగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత మరో స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్షన్లో కూడా ఒక సినిమాను ప్లాన్ చేస్తున్నారు మెగాస్టార్. ఇప్పటి వరకు వచ్చిన సినిమాల కంటే డిఫరెంట్ కాన్సెప్ట్తో ఈ సినిమా రానుంది. కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్గా రానున్న ఈ సినిమా కోసం చిరంజీవి కాస్త బరువు కూడా తగ్గనున్నారట. వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అయితే ముందు శ్రీకాంత్ సినిమా కంటే అనిల్ రావిపూడి సినిమానే ఉండనున్నట్లు టాక్ వినిపిస్తోంది. విశ్వంబర సినిమా రిలీజ్ తర్వాత చిరంజీవి కాస్త ఫ్రీ అవుతారు. ఆ తర్వాత కొన్నాళ్ళు సినిమాలకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మొదలుపెట్టే ప్లాన్లో ఉన్నారు మెగాస్టార్. త్వరలోనే విశ్వంబర సినిమా నుంచి ఒక క్రేజీ అప్డేట్ కూడా రానుంది. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమా ఈవెంట్ను ముంబైలో కూడా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ప్రీ రిలీజ్ ఈవెంట్ను 3 చోట్ల నిర్వహించే ప్లాన్లో ఉన్నట్లు తెలుస్తోంది. కర్ణాటకలో కూడా చిరంజీవికి మంచి క్రేజ్ ఉంది. దీంతో కర్ణాటక, ముంబై, హైదరాబాద్లో ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నారట. అయితే అనిల్ రావిపూడి సినిమాను ఎవరు నిర్మిస్తారు ఏంటి అనే దానిపై మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. కానీ షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి సినిమాను ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమాకు రామ్ చరణ్ కూడా పెట్టుబడి పెడుతున్నారు.